ఇప్పుడు లోకం మీద నాయకులు లీడర్లు ఏం చేస్తారు? ఓట్ల కోసం నాకు ఓటయ్యమ్మా అని పాపది పట్టి కాలు మొక్కుతారు, అంతేనా? కానీ ఒక ఆమె నీ దండం పెట్టి ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా జనాల కాలు మొక్కుతుంది అంటే ఎంత రామసక్కని తల్లి అనుకోవాలి. ఇక చూడు.
ఓ ఎల్లక మల్లక పుల్లక మీరు ఏం చేస్తారో ఏం కథ, నేను మాత్రం చట్టసభలకు పోవాలి. చట్టసభలో కూర్చోవాలంటే మీ ఆశీర్వాదం ఉండాలి, మీ దివ్యనర్తి ఉండాలి. ఇగో ఇప్పుడు నేను ఏ రకంగా ఉన్నానో, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నానో, రేపు దీనికి కట్టుబడి ఉంటా. రాబోయే రోజుల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపి ఆయాల మీ కాళ్ళు మొక్కి మీకు సేవ చేస్తా. ఇగో ఈ మాట నేను తప్పకుండా పాటిస్తా. తూచా తప్పితే నన్ను ఏమంటారో అనుది, ఏం చేస్తారో చెయ్యది. మీకు ఏనుక్కిచ్చే బలం ఇస్తున్నా, ఇక మీరు ఏమైనా చేసుకోరు. కానీ ఒక్క మాట మాత్రం మీరు ఎట్టుబడి నన్ను గెలిపియాలి, నాకు ఓటయ్యాలి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని గా రకంగా ఇక మరి మాట మీద మాట కలిపి, వరుస మీద వరుస కలిపి ఈ రకంగా బాగానే అటో ఇటో అటో ఇటో శిరీషాదేవి రంపచోడవరం ఎమ్మెల్యేగా గెలిచిందట నుల్లా. మరి గెలిచినాక ఏం చేయాలి? అన్నమాట ప్రకారం నిలబడాలి కదా. ఆ ఈ కథ గాడికే వచ్చింది. మొత్తం మీద అన్నమాట ప్రకారము ఇక చూస్తుర్రా ఎట్లా ఏ రకంగా పింఛన్లు పంపిణీ చేసుకుంటా వాళ్ళ కాళ్ళు ఎట్లా ముక్తుందో చూడండి, పబ్బది పట్టుకుంటా అబ్బా శభాష్ శిరీష అని ఇక సోషల్ మీడియా వాళ్ళు ఈమెని మెచ్చుకొని మెడల మీద చేసుకొని సన్మానం చేస్తుర్రు ఫోన్లల్లా. ఇగో గిది కథ.
ఆ, మాకు లేదని వర్షం.
టోపీ అంటే చెప్తున్నాను. బాలాగారు కొంచెం కింద దించండి.
ఒక్క నిమిషం.
భాస్కర్ ఒకసారి చూడమ్మా. Okay okay
okay, ఇచ్చాను ఇచ్చాను.
ఇచ్చేసి మాట్లాడండి, మాట్లాడండి మామూలుగా.
ప్రతి సంవత్సరం మనకండి, ప్రతి సంవత్సరం మనకే. ఎప్పుడైనా ఎన్నిక జరిగి ఒకే ఒక ఎన్నిక వేయలేదు మనం అనుకున్నాం. దానికి ఇరవై సంవత్సరాల నుంచి మనకి వేసిందని.
తాతయ్య, ముందు నాకు ఎంత ఇచ్చేవాళ్ళు పెన్షన్? ఎంత ఇచ్చారు మీకు ముందు? పోయిన నెల ఎంత ఇచ్చారు పెన్షన్?
పెంచాలండి మూడు వేలు ఇచ్చేవారండి.
ఆ మూడు వేలు ఇచ్చారా? మన మన చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేశారు పెన్షన్. ఆ ఆరు వేల రూపాయలు ఈ రోజు మీకు అందజేస్తున్నాం.
సరే
అయితే ఒకటో తారీఖున మీ ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా ఇలాగే అందజేస్తారు. ఏంటి తాతయ్య?
సరే అండి.
సరే, ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ.
పట్టుకోవద్దు, డబ్బులు పెట్టేసుకుంటే అది బుడ్డి. ఇలా చూడండి మీరు. ఎదురు చూడు.